నంద్యాల పెద్ద మున్సిపల్ హైస్కూల్లో మధ్యాహ్న భోజనం తనిఖీ మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల, ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ఈరోజు నంద్యాల స్థానిక పెద్ద మున్సిపల్ హైస్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేసి మధ్యాహ్న భోజన నాణ్యతను పరిశీలించారు. అధికారులతో కలిసి ఆయన భోజన నిర్వహణ తీరుపై ఆరా తీశారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రవ్యాప్తంగా మధ్యాహ్న భోజన పథకం పకడ్బందీగా అమలు అవుతోందని, విద్యార్థులకు నాణ్యమైన ఆహారాన్ని అందిస్తున్నామని తెలిపారు. మధ్యాహ్న భోజనం విషయంలో ఎలాంటి అవకతవకలకు పాల్పడినా, నాణ్యతలో లోపాలు ఉన్నా సంబంధిత వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం మంత్రివర్యులు ఫరూక్ స్వయంగా విద్యార్థిని విద్యార్థులకు భోజనాన్ని వడ్డించారు. ఆయన విద్యార్థులతో కలిసి భోజనం చేసి ఆహారం నాణ్యత, రుచిని పరిశీలించారు. మెనూ ప్రకారం భోజనాన్ని అందించాలని, పరిశుభ్రత విషయంలో రాజీ పడకూడదని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Nandyal D E O Janardhan Reddy, municipal high school head master, Urdu D I, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ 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 మీరు ఆ పక్కన ఉండండి సార్. సార్ కనపడలే కట్టలే కట్టలే.
కాలుతుంది ఇది.
అవు సార్, వేడి వేడి అన్నం.
మీరు ఉల్లిగడ్డ వేశారు, ఇంకా కాలుతా ఉంది. సార్ భద్రం, పక్కన పక్కన పట్టుకోండి సార్. ఏమిది సర్వబియ్యం?
పట్టు బోలా.
మధ్యాహ్న భోజనం అయితే మంచి రుచికరంగా ఉంది, అంటే మంచి బాగా రుచికరంగా ఉన్నట్టు కనపడతా ఉంది. సన్న బియ్యము పలావ్ చేశారు, ఎగ్ కర్రీ చేశారు. చాలా బ్రహ్మాండంగా ఉంది. చూస్తే నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది. కానీ మేము పది పదిహేను మంది ఉన్నాం, మళ్ళీ పిల్లలు తక్కువ పడకూడదు మళ్ళీ, కాబట్టి మేము దానికి జోలు పోలేదు. మళ్ళీ అది వండి వాళ్ళ వాటర్ వాళ్ళ కోసం వండినాము. మేము పని చేయడానికి రాలే వాళ్ళకు. కాబట్టి పిల్లలు తిని బాగా చదువుకొని ముందుకు అభివృద్ధిలోకి రావాలనేది మేము కోరుకుంటాం. అమ్మ ఫుడ్ అయితే చూస్తే చాలా బాగుంది, క్వాలిటీ కూడా తిని అందరూ బాగుంది. భోజనము మీరు చెప్పాలా? మీరు చెప్పాలి, నేను కాదు. చెప్పండి గట్టిగా.
ఆ, భోజనం బాగుందని చెప్తున్నారు. క్వాలిటీ ఇంత ఇంతకుముందు బాగాలేదు కదా, బాగున్నది ఇంతకుముందు రెండేళ్ల కిందట. అప్పుడు లేదు, సన్నమే ఇప్పుడు ఇస్తున్నారు చంద్రబాబు వచ్చిన తర్వాత. ఆ? కాబట్టి అందరూ బాగా తిని చదువుకోరు బాగా. ఆ?